ఉండరో సో మనకి హ్యాపీనెస్ లేదు అనిపిస్తుంది. అంటే మన హస్బెండ్ దగ్గర కానీ పిల్లల దగ్గర కానీ సో అలా అని చెప్పి
హ్యాపీగా ఉండి వాళ్ళు అలా ఉండరు.
ఉండరు.
చూడండి, హిందీలో ఒక శబ్దం ఉంది, భారీ పడినా అని. అంటే తెలుగులో మనం ఎవరికైతే మన
ఇది ఇలా వెళ్తే ఇలా బాగుంటుంది, ఇలా వెళ్తే బాగోదు అని చెప్తూ అంటాం. సో ఈ రూట్ అయితే ఆల్రెడీ మేము వెళ్ళాము, సో అది వద్దు అని చెప్తాం. సో వాడేమంటున్నాడంటే, సో మీరు వెళ్ళినప్పుడు మీరు ఇలా ఫీల్ అయ్యారు ఏమో, నేను వెళ్ళినప్పుడు నేను ఇంకేమైనా నేర్చుకుంటానేమో అని ఆడంటున్నాడు. సో అది ఎక్కువ పిల్లలతో ఆ డిస్కషన్ వస్తుంది అనమాట.
చేతులు కాల్చి ఆకులు పట్టుకున్నాను కదా.
సో మేమేమంటున్నాం అంటే ఎందుకు చేతులు కాలేక ఆల్రెడీ మేము కాల్చుకున్నాం కదా, నువ్వు ఎందుకు కాల్చుకోవడం, కొత్త విషయం ఏదో కాల్చుకోమని చెప్తున్నావు.
మా కాలేటప్పుడు మేము కొత్త విషయం నేర్చుకున్నాం.
వాడేమో ఏమో మీరు చూడండి నేను చూడొచ్చేమో కదా అంటున్నాడు అనమాట.
అన్నాడు. సో
అది అక్కడంటే వాడు కరెక్టా మనం కరెక్టా అన్న దగ్గర కూడా కొంచెం ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. అంటే వాడు ప్రాసెస్ కరెక్టా, అవును నిజమే సరే నీ దారేదో నువ్వు చూడు అని అనుకోవడం కరెక్టా, లేదు మనం చూస్తూ చూస్తూ పేరెంట్స్గా మనం మన పిల్లలు అలా వెళ్తే మనకి బాధ అనిపిస్తుంది, అంటే మనం పడ్డాం కదా మళ్ళీ వాళ్ళు పడాలా అని అనుకుంటాం కదా సార్.
వదిలేము,
సో అది కరెక్ట్
మీరు పడ్డారు
ఇంకా తడబడుతున్నాం నిలబెట్ట.
నిలబెట్టి.
అంటే అబ్బాయికి చెప్తున్నారు కదా, అబ్బాయి ప్రూఫ్ అడుగుతున్నాడు, ఉందా ప్రూఫ్
ప్రూఫ్ అని అనట్లేదు యాక్చువల్లీ. వాడి లాజిక్ ఏంటంటే, ఓకే మేబీ మీ జనరేషన్లో లేదా మీ ఏజ్లో మీరు ఇలా నేర్చుకున్నారు కదా, సేమ్ మిస్టేక్.
అన్నది జ్ఞానానికి ప్రమాణం అయిపోయింది.